హలో అండి అందరికీ, welcome back to Princy vlogs. ఈరోజు వీడియోలో అయితే పీనట్ బటర్ని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చేయటం అంటే చాలా అంటే చాలా ఈజీ అండి. టెన్ మినిట్స్ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా గిన్నె పెట్టుకొని గిన్నెలోకి ఒక కప్పు వరకు పల్లీలను వేసుకొని పల్లీలు దోరగా వేయించుకోవాలి. స్టవ్ని ఖచ్చితంగా సిమ్లో పెట్టుకొని మంచిగా వేగించుకోండి అండి పల్లీలు. పల్లీలు అనేది ఇలా వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాతకి పల్లీలు అనేది ఈ గిన్నెలోనే ఉంచుకోకుండా వెంటనే వేరొక ప్లేట్లోకి కానీ ఇంకా ఏదైనా గిన్నెలోకి కానీ వేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాతకి పల్లీలకున్న పొట్టు తీసుకొని ఇలా ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి మొత్తం పల్సిచ్చుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ చిటికెడంత ఉప్పుని కూడా వేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కొంచెం ఆయిల్ని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా బ్లెండ్ చేసుకున్నారంటే పీనట్ బటర్ అయితే తయారైపోతుంది. ఇది చేయటం చాలా సింపుల్ అండి. ఇలా బ్రెడ్స్కి అప్లై చేసి అటు ఇటు టోస్ట్ చేసుకొని అయినా తినేయచ్చు.